అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మొత్తానికి 10వ తారీఖు నుంచి రెండో విడత డబ్బులు ప్రారంభించిన, అంటే పంపిణీని ప్రారంభించినా కానీ, అంటే కొత్తగా 1వ తరగతిలో చేరిన వారికి, అలాగే 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరిన వారికి డబ్బులు పడుతూ ఉన్నాయి. అలాగే మొదటి విడతలో ఎవరికైతే అనర్హుల జాబితాలో పేరు వచ్చి ఎవరైతే సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టారో వారికి కూడా 1,43,000 మందికి డబ్బులు జమ చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి 10వ తారీఖు నుంచి డబ్బులు పడుతూ ఉంటే మనకు ఇప్పటికీ ఇంకా డబ్బులు జమ కానటువంటి వారు ఉన్నారు. మొత్తానికి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయల లిస్టులో మేము ఉన్నామా లేదా, మాకు ఇంతకీ డబ్బులు వస్తుందా రాదా, అలాగే డబ్బులు వచ్చినా కానీ ఏ అకౌంట్లోకి పడింది, ముఖ్యంగా ఆర్టీఈ వాళ్లకు హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని వస్తుంది, వాళ్ళకి డబ్బులు వేస్తారా వేయరా, అలాగే నవోదయ స్కూళ్ళలో చదివేటువంటి వాళ్ళకు, సిబిఎస్ఈ పిల్లలకు మాకందరికీ కూడా డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి మీకు డబ్బులు వస్తుందా రాదా అని చెప్పేసి మీరు మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. మరికొంతమంది ఏంటంటే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి లిస్టులో మా పేర్లు చెక్ చేయండి అంటే కనుక లిస్టులో మా పేర్లు లేవని చెప్తూ ఉన్నారు. అంటే లిస్టు రాలేదు మాకు అని చెప్తున్నారు. అలాగే మీ లిస్టులో మీకు పేర్లు కనిపించడం లేదంటున్నారు. కొంతమంది నెల రోజులు ఉండండి మీకు డబ్బులు పడతాయంటున్నారు. ఇట్లా అనేక రకాలుగా గ్రామ వార్డు సచివాలయాలు అడుగుతుంటే కొంతమంది పూర్తిగా లిస్టే రాలేదంటున్నారు. మరి అటువంటి వారందరికీ కూడా నేను ఒక మంచి అవకాశాన్ని తీసుకొచ్చాను. మీరు తప్పకుండా ఈ వీడియో కనుక చివరి వరకు చూస్తే మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు స్టేటస్ అనేది. అంటే తల్లికి వందనం మీకు వస్తుందా రాదా, మీ అప్లికేషన్ డీటెయిల్స్ కానీ, మీ యొక్క మీకు ఎలిజిబుల్ ఉందా ఇన్ఎలిజిబుల్ ఉందా, ఒకవేళ మీకు డబ్బులు పడింటే ఏ అకౌంట్లో డబ్బులు పడ్డాయి అనే వివరాలన్నీ కూడా స్వయంగా మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. అది ఎలాగో నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మీకు విత్ ప్రూఫ్తో కూడా ఇక్కడ చూపిస్తాను తల్లికి వందనం పథకానికి సంబంధించి. అలాగే ఆర్టీఈ పిల్లలకు డబ్బులు వస్తుందా రాదా అనేది కూడా క్లియర్గా నేను చెప్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. దయచేసి ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు తొలి విడతలో 67 లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి తల్లికి వందనం పథకాన్ని విడుదల చేశామని ప్రభుత్వం చెబుతోంది. ఇప్పుడు రెండో విడతలో 9,51,000 మంది తల్లుల ఖాతాల్లోకి ఈ రెండో విడతలో డబ్బులను విడుదల చేశామని చెబుతోంది. మరి తొలి విడతలో కేవలం 54 లక్షల మందికి మాత్రమే డబ్బులు జమ అవడం జరిగింది. మిగిలినటువంటి వారంతా కూడా ఇనెలిజిబుల్లోకి వెళ్ళిపోవడం జరిగింది. మరి అటువంటి వారంతా కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో గ్రీవెన్స్ అనేది పెట్టారు. మరి అందులో ఎక్కువ శాతం మంది గ్రీవెన్స్ పెట్టినా కానీ అందులో ఎవరికి ఎలిజిబుల్ అయిందని చూస్తే ఇప్పుడు తాజాగా 1,43,000 మంది ఎలిజిబుల్ అయ్యారని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఈ 1,43,000 మంది ఎవరనేది చూస్తే ముఖ్యంగా పిల్లల పేర్లు అర్హుల జాబితా మరియు అనర్హుల జాబితాలో లేకుండా ఉన్నారో వారి గ్రీవెన్స్ పెట్టుంటే వారికి ఎలిజిబుల్ అయింది. ఇది పక్కా సమాచారం. ఎందుకంటే కొంతమంది పిల్లల పేర్లు అసలు రాలేదు లిస్టులోనే. వాళ్ళు స్కూల్లో చదువుతున్నా కానీ స్కూళ్ళల్లో అటెండెన్స్ అనేది ఆన్లైన్ చేయకపోవడం వల్ల అక్కడ డేటా ప్రకారం వారికి ఇక్కడ లిస్టులో పేర్లు రాలేదు. మరి అటువంటి పిల్లలకి ఏమైందంటే సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టారు, వారందరూ కూడా ఎలిజిబుల్ అయ్యారు ఇప్పుడు. మరి మిగిలినటువంటి కారణాలు ఏవైతే ఉన్నాయో ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ ఎవరికైతే వచ్చిందో current bill problem, income tax, urban property, ఈ గవర్నమెంట్ జాబు, ఇట్లా ఎవరికైతే వచ్చిందో వారికి అండర్ వెరిఫికేషన్ అని మాత్రమే ఉంది. వారికి ఇంకా ఎలిజిబుల్ లిస్టులోకి వాళ్ళు రాలేదు. అండర్ వెరిఫికేషన్ అంటే ఇంకా మీకు వెరిఫికేషన్ జరుగుతుంది, మీకు త్వరలోనే మేము అర్హుల జాబితాలోకి ఇస్తామని చెప్పేసి చెప్తూ ఉంది. ప్రస్తుతానికి ఎవరు ఎలిజిబుల్ అయ్యారంటే కొన్ని లక్షల మంది, దాదాపు 5 నుంచి 6 లక్షల మంది గ్రీవెన్స్ పెడితే కేవలం 1,43,000 మందికి మాత్రమే ఎలిజిబుల్ ఇచ్చింది ప్రభుత్వం తొలి విడతకు సంబంధించి. ఇక రెండో విడతలో చూసుకుంటే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ రెండో విడతకు సంబంధించి మనకు అంటే తొలి విడతలో ఇనెలిజిబుల్ అయ్యి ఇప్పుడు ఎలిజిబుల్ అయినటువంటి 1,43,000 మందికి, అలాగే ఇప్పుడు 1వ తరగతి ఇంటర్మీడియట్లో చేరినటువంటి 7,99,000 మందికి, మొత్తం కలిపి 9,51,000 మందికి డబ్బులు వేస్తున్నామని చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇందులో కూడా అంటే 1వ తరగతి అలాగే ఇంటర్మీడియట్లో చేరినటువంటి పిల్లల్లో కూడా అనర్హుల లిస్టులో వచ్చారు చాలామంది. వీళ్ళకు కూడా ఇవే ప్రాబ్లమ్స్. కొంతమంది పిల్లల పేర్లు లిస్టులో లేవు, మరికొంతమందికి కరెంటు బిల్లు ప్రాబ్లం వచ్చింది, మరికొంతమందికి 4 చక్రాల వాహనం ప్రాబ్లం వచ్చింది, మరికొంతమందికి ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం వచ్చింది, మరికొంతమందికి అర్బన్ ప్రాపర్టీ, ఇట్లా అన్ని రకాల ప్రాబ్లమ్స్ మళ్ళీ కూడా వచ్చాయి. మరి ఇక్కడ ఎలిజిబుల్లా ఇనెలిజిబుల్లా అని చెప్పేసి చాలామంది తల్లులు వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే సచివాలయానికి వెళ్తున్నారు. అక్కడికి వెళ్తే కొంతమంది లిస్ట్ వచ్చిందని కొన్ని సచివాలయాల్లో చెప్తున్నారు, చూపిస్తున్నారు. కొంతమంది లిస్టులు రాలేదు, మాకేం తెలీదు, మాకేం లిస్టులు రాలేదని చెప్పి కొంతమంది సచివాలయ అధికారులు చెప్తున్నారని చెప్పి పేరెంట్స్ అయితే చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ నిజమైనటువంటి వాస్తవం ఏమంటే మనకు వెల్ఫేర్ లాగిన్లో అంటే వెల్ఫేర్ అధికారి ఎవరైతే ఉంటారో సచివాలయంలో వార్డు వెల్ఫేర్ సెక్రటరీ కానీ మనకు విలేజ్ సెక్రటరీ కానీ ఎవరైతే ఉంటారో వారి దగ్గర లిస్టు అవైలబుల్లో ఉంది. వారి లాగిన్లోనే మనకు లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఆ లిస్టు ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు. అక్కడ వాళ్ళు లేదని చెప్పడానికి లేదు, అన్ని సచివాలయాలకు లిస్ట్ అనేది రిలీజ్ అయింది. ఆ లిస్టులో మీ పేర్లు తప్పకుండా ఉన్నాయి. మీరు ఒకసారి అట్లా చెక్ చేసుకోండి. ఒకవేళ అలా వాళ్ళు చెప్పలేదనుకుంటే ఇప్పుడు నేను ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తాను, దాని ప్రకారం మీరు చెక్ చేసుకోండి. అంతే తప్ప మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఇక్కడ నేను చెక్ చేసుకునే లింక్ కూడా ఇస్తాను, అలాగే మీకు చెప్తాను ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా. అట్లా చెక్ చేసుకోండి. అంతేగాని లిస్టు లేదంటే మీరు ఊరికే ఉండొద్దు. ఎందుకంటే మీరు లిస్టులో ఉన్నారా లేదా అనేది తెలుసుకోవాలి కదా. ఇప్పటికీ డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉంటే రకరకాల కారణాలు ఉన్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానం లేనిటివి కొన్ని ఉంటే సమాధానం ఉన్నవి కొన్ని ఉన్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే ఎక్కువ శాతం తల్లిదండ్రులు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే ఆర్టీఈ విద్యార్థులందరికీ కూడా హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని ఉంది అని చెప్పేసి చాలామంది బాధపడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం వారికి ప్రస్తుతానికి హోల్డ్లోనే పెట్టింది, దాన్ని ఇంకా రిలీజ్ చేయలేదు. మరి వారికి డబ్బులు వస్తాయా రావా అనేది కూడా ప్రభుత్వం క్లారిటీ ఇవ్వలేదు. ప్రస్తుతానికి ప్రభుత్వం ఏం చెప్తుంది, ఆర్టీఈ విద్యార్థులందరికీ కూడా హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చెప్పింది. మరి వారికి డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి తెలీదు, ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు. అలాగే మిగిలినటువంటి వారు కూడా అడుగుతున్నారు మాకు ఇంకా డబ్బులు పడలేదన్న అని చెప్పేసి. ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే మీకు ఖచ్చితంగా డబ్బులు వేస్తాం, మీరు ఎలిజిబుల్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి, ఎలిజిబుల్ లిస్ట్లో లేకపోతే మీకు డబ్బులు రావు, మరి ఎలిజిబుల్లో ఉన్నారా లేదా అని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయాల్లో నోటీస్ బోర్డులో లిస్టులు ఉన్నాయి, మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి అని చెప్తుంటే గ్రామ వార్డు సచివాలయాల్లో మాకు సక్రమంగా చెప్పడం లేదు, మాకు సచివాలయాల్లో సమాధానం ఇవ్వడం లేదని చెప్పి చాలామంది చెప్తున్నారు. మరి ఇట్లా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయన్నమాట. మరి మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు వస్తుందా రాదా, ఇంతకీ వస్తే అర్హతలు ఉన్నాయా లేదా అని మీరే తెలుసుకోవచ్చండి. మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకోవచ్చు. నేను ఇక్కడ వీడియో అనేది యాడ్ చేస్తాను, లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు తెలుసుకోవచ్చు. మీరు కంగారు పడాల్సిన పని లేదు, మీరు నేరుగా తెలుసుకోండి మీ ఫోన్లోనే, ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. మీ యొక్క ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటే చాలు, మీరు దాని ద్వారా తెలుసుకోవచ్చు. మీరు తెలుసుకుని ఒకవేళ ఇనెలిజిబుల్ ఉంటే తర్వాత సచివాలయానికి వెళ్ళండి. సార్ మేము ఇట్లా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్నాము, మాకు ఇనెలిజిబుల్ అని వచ్చింది, ఆ కారణాలు కూడా వచ్చాయి, మేము గ్రీవెన్స్ పెట్టుకోవాలనుకుంటున్నాము, మాకు ఈ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, అయినా కానీ మేము అనర్హుల జాబితాలో వచ్చాము, మరి మాకు గ్రీవెన్స్ అనేది పెట్టండి. అప్పుడు వెళ్ళండి, అప్పుడు చెక్ చేస్తారు వాళ్ళు. అప్పుడు చెక్ చేసి చెప్తారు, అవునండి మీకు ఎలిజిబుల్ వచ్చింది, మీరు పలానా పలానా ప్రూఫ్స్ ఇక్కడ లిస్ట్లో చెక్ చేసుకోండి. మీరు మీ ఫోన్లోనే సొంతంగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అడిగి మళ్ళీ గ్రీవెన్స్కి ఇస్తారు, ఖచ్చితంగా అప్లికేషన్ ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా 1వ తరగతి ఇంటర్మీడియట్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి మళ్ళీ మీకు ఖచ్చితంగా గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అప్లికేషన్ అనేది ప్రభుత్వం విడుదల చేస్తుంది. ప్రస్తుతానికి దీనిపైన అప్డేట్ లేదు. ప్రస్తుతానికైతే ఇదే అండి పరిస్థితి. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా ఆర్టీఈ వాళ్ళపైన నిర్ణయం తీసుకోలేదు, అలాగే మిగిలినటువంటి వాళ్ళకు కూడా నిర్ణయం తీసుకోలేదు. ప్రస్తుతానికి గతంలో రాని డబ్బులు రాకుండా 1,43,000 మందికి ఎలిజిబుల్ అయ్యారు వాళ్ళకు. అలాగే కొత్తగా 1వ తరగతి ఇంటర్మీడియట్లో చేరిన వారికి మాత్రమే డబ్బులు పడుతున్నాయి ప్రస్తుతానికి. మిగిలినటువంటి వారికి ఎవరికి డబ్బులు పడట్లేదు. మీరు కంగారు పడద్దు. మీకు డబ్బులు వస్తాయా రావా అనేది నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఖచ్చితంగా మీరు ఆ విధంగా చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తాయా రావా తెలుసుకోండి. అంతే తప్ప మీరు అక్కడ ఇక్కడ టైం వేస్ట్ చేయొద్దు. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే సచివాలయానికి అప్పుడు వెళ్ళండి. మరి ఈ లిస్ట్లో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలని నేను ఇక్కడ వీడియో యాడ్ చేశాను. మీరు ఏం చేస్తారంటే నేరుగా మీ ఫోన్ తీసుకోండి. మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి అక్కడ NBM status అని చెప్పి క్లిక్ చేయండి. NBM status click చేసిన తర్వాత ఫోన్లో కాబట్టి మీరు ఏం చేస్తారంటే డెస్క్టాప్ సైట్ అనేది ఆన్లో పెట్టుకోవద్దు. డెస్క్టాప్ సైట్ అనేది తీసేయండి. తీసేస్తేనే మీకు అక్కడ OTP వస్తుంది, లేకపోతే ఆధార్ నెంబర్ తప్పని చెప్పి వస్తూనే ఉంటుంది. కాబట్టి మీరు డెస్క్టాప్ సైట్ తీసేసి ఇక్కడ తల్లికి వందనం సెలెక్ట్ చేసుకోండి, సంవత్సరం సెలెక్ట్ చేసుకోండి, అక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. దాని కింద క్యాప్చా ఉంటుంది, క్యాప్చా ఎంటర్ చేసి గెట్ OTP కొడితే మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి OTP వస్తుంది. ఆ OTP enter చేస్తే కింద మీకు డీటెయిల్స్ వస్తాయి. OTP Aadhaar authenticated అని వస్తుంది. ఇక్కడ కింద చూస్తే మనకు డీటెయిల్స్ వస్తాయి, అప్లికేషన్ డీటెయిల్స్ వస్తాయి. ముందుగా బేసిక్ డీటెయిల్స్ వస్తాయి. మీ మండలము, మీ ఊరు, మీ సచివాలయం కోడు, మీ సచివాలయం పేరు, మీ పేరు అన్నీ కూడా వస్తాయి. తర్వాత కింద అప్లికేషన్ డీటెయిల్స్ వస్తాయి. అక్కడ తెలిసిపోతుంది మీకు ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి. ఒకవేళ ఎలిజిబుల్ అయితే కింద పేమెంట్ డీటెయిల్స్ వస్తాయి. మీరు ఎక్కడ డబ్బులు పడ్డాయి ఏంటి అని చెప్పేసి మీకు పేమెంట్ డీటెయిల్స్ కూడా వస్తాయి. ఆ విధంగా చెక్ చేసుకోండి. ఇప్పుడు వీడియో అయితే యాడ్ అవుతుంది. మీరు ఆ వీడియో చూసి వీడియోని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. ఇక మీరు గూగుల్లోకి వెళ్ళి ఇక్కడ NBM status అని చెప్పేసి టైప్ చేస్తే చాలు, మీకు ఈ విధంగా బిఎం అప్లికేషన్ స్టేటస్ అని కనిపిస్తుంది. ఎక్కువ శాతం మంది మనము ఫోన్లోనే చెక్ చేసుకుంటాం కాబట్టి మీరు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ దానిపైన క్లిక్ చేసి ఇక్కడ మీరు చూస్తే డెస్క్టాప్ సైట్ ఆన్లో ఉండకూడదండి. ఇక్కడ ఉంటుంది చూడండి డెస్క్టాప్ సైట్ అని. ఇది మటుకు ఇక్కడ టిక్ మార్క్ ఉంటే కనుక మీకు ఇక్కడ స్టేటస్ అనేది కనిపించదు. ఇది లేకుండా మీరు చేసుకోవాలి. డెస్క్టాప్ సైట్లో ఉందా, డెస్క్టాప్ సైట్లో లేదా అని చెప్పి చెక్ ఇట్లా ఉంటే కనుక డెస్క్టాప్ సైట్లో లేనట్టు, ఇక్కడ టిక్ ఉంటే కనుక డెస్క్టాప్ సైట్లో ఉన్నట్టు. మరి అది ఒకసారి చెక్ చేసుకొని డెస్క్టాప్ సైట్లో ఉంటే మీకు ఇక్కడ స్టేటస్ అనేది కనపడదు. ఇక్కడ మీరు ఏం చేయాలంటే నేరుగా ఇక్కడ స్కీమ్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసి ఇక్కడ తల్లికి వందనం దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఇయర్ అని ఉంది, ఇక్కడ ఇయర్ వచ్చింది 2025-26. ఇక్కడ మీ ఆధార్ నెంబరు, ఇక్కడ మీరు ఖచ్చితంగా ఈ ఆధార్ నెంబరు ఎంటర్ చేసేటప్పుడు మీకు ఏదైతే ఆధార్ నెంబర్ ఉంటుందో ఆధార్ నెంబర్ మీరు ఎంటర్ చేస్తూ ఉంటారు. ఎంటర్ చేసినప్పుడు ఏమైందంటే ఇక్కడ మీకు OTP వస్తుంది. ఇది ఇంపార్టెంట్. ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఏదైతే మీ ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ నెంబర్కు OTP వస్తుంది.
ఓటీపీ రావాలంటే మీరు ఇక్కడ క్యాప్చా ఉంది కదా, ఇక్కడ మీరు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్లను ఇక్కడ క్యాప్చా అనే చోట ఎంటర్ చేసి ఇక్కడ గెట్ ఓటీపీ కొడితే మీ యొక్క ఫోన్కు ఓటీపీ వచ్చేస్తుంది. ఆ ఓటీపీ డీటెయిల్స్ మీరు ఇక్కడ కింద వస్తుంది, అక్కడ కనుక ఎంటర్ చేస్తే ఇక్కడ మీకు చూడండి బేసిక్ డీటెయిల్స్, మీ జిల్లా వస్తుంది, మీ మండలం వస్తుంది, మీ సెక్రటేరియట్ కోడ్ వస్తుంది, మీ సచివాలయం నేమ్ మా పేరు వస్తుంది, మీ క్లస్టర్ అంటే గతంలో క్లస్టర్లు ఉండేవి క్లస్టర్ వస్తుంది, ఇక్కడ మీ పేరు మీ ఫోన్ నెంబర్ వస్తుంది. ఇది బేసిక్ డీటెయిల్స్. ఇక్కడ అప్లికేషన్ డీటెయిల్స్, ఇక్కడ మీరు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన అప్లికేషన్ నెంబరు, అప్లికేషన్ తేదీ, అప్లికేషన్ స్టేటస్, ఇక్కడ రిమార్క్స్ అంటే ఇక్కడ మీకు తెలిసిపోతుంది. ఆ బేసిక్ డీటెయిల్స్ తర్వాత మీకు ఒకవేళ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎలిజిబుల్ ఉంటే కనుక ఎలిజిబుల్ అని, ఇక్కడ లేకపోతే ఇక్కడ రిమార్క్స్లో 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్ వచ్చిందని, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, అర్బన్ ప్రాపర్టీ ఎక్కువగా ఉందని, 12,000 రూపాయలు జీతం తీసుకుంటున్నారని ఇక్కడ వచ్చేస్తుంది. ఒకవేళ మీకు అన్నీ కూడా కరెక్ట్గా ఉంటే ఇక్కడ ఎలిజిబుల్ అని ఉంటుంది, రిమార్క్స్ దగ్గర ఎలిజిబుల్ అని ఉంటుంది. మరి కింద పేమెంట్ డీటెయిల్స్, ఒకవేళ మీకు ఆల్రెడీ డబ్బులు కనుక పడిపోయి ఉంటే ఇక్కడ స్టేటస్ అనేది చూపిస్తుంది, ఏ అకౌంట్లో పడింది, ఎంత పడింది అనేది ఇక్కడ మీకు కింద డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. మరి ఇట్లా మీకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి చెక్ చేసుకోవడానికి ఇది కొత్తది, గతంలో కూడా ఉంది, నేను కాదని చెప్పట్లేదు. ఇప్పుడు కొత్తగా అప్డేట్స్ అయితే ఇచ్చింది పేమెంట్ డీటెయిల్స్తో పాటుగా. మరొకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఇక్కడ మీకు ఇన్ఎలిజిబుల్ అని చూపించింది అనుకోండి, అప్పుడు సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తే మీకు యొక్క తల్లికి వందనం 13,000 రూపాయలు అయితే వస్తాయి. మరి ఈరోజు డబ్బులు పడే అవకాశం తక్కువగా ఉంటుంది, ఎందుకంటే మనకు ప్రస్తుతానికి ఈరోజు సండే కాబట్టి మనకి ఇక్కడ పడే అవకాశం తక్కువగా ఉంటుంది. రేపు మళ్ళీ మనకు సోమవారం నుంచి మనకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు క్లిక్ చేసి వివరాలు తెలుసుకోండి.